ASA ఆసుపత్రి నందు ఉచిత బోన్ మేరో పరీక్షలు నిర్వహిస్తున్నట్లు ఆసుపత్రి మేనేజింగ్ డైరెక్టర్ మరియు ఊపిరితిత్తుల వైద్య నిపుణులు ఎం శివ ఆశీస్ తెలిపారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో పేద మధ్యతరగతి ప్రజలకు కార్పొరేట్ తరహాలో వైద్యాన్ని ఉచిత ఓపీ ద్వారా ఎముకలకు వైద్యం అందిస్తున్నామని అన్నారు. ప్రతి నెల మూడవ శుక్రవారం డిఎన్ఏ టెస్టులు ఉచితంగా చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ ఉచిత ఓపీలో ప్రత్యేక ఎముకల వైద్య నిపుణులు డాక్టర్ వంశీ ప్రజలకు వైద్య పరీక్షలు నిర్వహించి సలహాలు, సూచనలు అందించారు. ఈ సదవకాశాన్ని ప్రజలందరూ ఉపయోగించుకొని ఎముకల దృఢత్వంపై ప్రజలు అవగాహన కలిగి ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో పలు విభాగాలకు చెందిన వైద్య నిపుణులు, ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ ఎం శివ ఆశీష్, ASA hospitals managing డైరెక్టర్ని, అలానే ఊపిరితిత్తుల స్పెషలిస్ట్ని. మేము ముఖ్యంగా ఇవాళ ప్రతి మూడో శుక్రవారం మా ASA హాస్పిటల్స్లో బిఎండి క్యాంప్ అనేది నిర్వహిస్తున్నాం. అంటే మన ఆర్థో డాక్టర్ డాక్టర్ వంశీ గారు ఈ క్యాంపు నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా ఈ క్యాంపు అనేది దేనికంటే మన బోన్ మ్యారో యొక్క బలం ఎలా ఉంది, ఏంటి అని తెలుసుకోవడం కోసం ఈ పరీక్షను మేము ఓపీ ఫ్రీ చేసి, అలానే ఆ బోన్ మ్యారో టెస్ట్ని కూడా మేము ఫ్రీగా చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ టెస్ట్ 35 ఏళ్ళు పైబడిన వాళ్ళందరూ చేయించుకోవాలండి. ఎందుకు అంటే ఇప్పుడున్న మనం తీసుకుంటున్న ఆహారం కానీ, మనకుంటున్న ఈ కాంప్లికేషన్స్ ఉన్న షుగరు, బీపీ లాంటి సమస్యల వల్ల అందరికీ బోన్ వీక్ అయిపోతుంది. సో ఆ బోన్ పరిస్థితి ఎలా ఉంది, ఏంటి అని ఒకసారి చెక్ చేసుకుంటే దాని ద్వారా సార్ మంచి సూచనలు, ఏమేమి ఆహారం తీసుకోవచ్చు, ఏమేమి మెడిసిన్స్ అనేవి వాడాలి, ఏంటనేది సార్ గైడెన్స్లో మీరు ఫాలో అప్ చేసుకోవచ్చు. అలానే ఇది ప్రతి నెల జరుగుతుందండి. ప్రతి నెల మూడో శుక్రవారం మనకి మన హాస్పిటల్లోనే ఇది అందుబాటులో ఉంటుంది ఈ పరీక్ష అనేది. ఓపీ కూడా ఫ్రీగానే చూస్తారు. అంతేకాకుండా మన హాస్పిటల్లో అన్ని విభాగాలు ఉన్నాయండి. ఇది మన గైనకాలజీ డాక్టర్, డాక్టర్ శర్వాణి మేడం, పిల్లల doctor, doctor Nitishwar sir, sugar BP general physician doctor Gundabattula Anjali గారు, అలానే general surgeon and laparoscopic surgeon doctor Srinivasulu కూడా మన హాస్పిటల్లో అందుబాటులో ఉన్నారు. అన్నీ మన హాస్పిటల్లో అన్ని ఆపరేషన్లు, డెలివరీలు అతి తక్కువ ఖర్చుతోనే చేయబడుతుందండి. అలాగే ముఖ్యంగా ఈ యొక్క ఈ పరీక్ష కానీ, ఈ ఓపీ ఫ్రీ కానీ ఎందుకు చేస్తున్నాము అంటే, దూర ప్రాంతంలో ఉన్న వాళ్ళు, ముఖ్యంగా ఇటు చివర పల్లం ఇటువైపు ఉన్న వాళ్ళు, లంకల గ్రామాల్లో ఉన్న వాళ్ళకి దీని యొక్క ఈ పరీక్ష గురించి ఒక ఇంపార్టెన్స్ వాళ్ళకి తెలియట్లేదండి. దానికోసం మేము అంతేకాకుండా ఒక సేవా కార్యక్రమం విధంగా ఈ పరీక్ష అనేది మేము ఫ్రీగా చేసి అందరికీ అందుబాటులో ఉండాలని చేస్తున్నాం. ఈ పరీక్ష అందరూ చేయించుకొని అందరూ దీన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ వంశీ. నేను ఒక ఆర్థోపెడిషన్ అండి. ASA హాస్పిటల్లో చేస్తున్నాను, అమలాపురం. మెయిన్ ఈరోజు బిఎండి క్యాంప్ అనేది ASA హాస్పిటల్లో అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ వంశీ అండి. నేను ఒక ఆర్థోపెడిషియన్, ASA హాస్పిటల్ అమలాపురం చేస్తున్నాము. ఈరోజు ముఖ్య కారణం ఏంటంటే, ASA హాస్పిటల్లో BMD test అనేది ఫ్రీగా జరుగుతుందండి. ఈ ఫ్రీగా జరుగుతున్న BMD test అనేది ఒక మధ్యతరగతి కుటుంబానికి కానీ, ఒక పేద కుటుంబానికి కానీ వాళ్ళకు ఉపయోగపడేలాగా ఈ BMD test అనేది మేము ఫ్రీగా ASA hospital తరపున వాళ్ళందరూ మేము ఫ్రీగా ఇస్తున్నాము. BMD test అంటే ఏంటంటే బోన్ మినరల్ డెన్సిటీ టెస్ట్. దానివల్ల లాభం ఏంటంటే, బోన్లో ఏదైతే మినరల్స్ ఉంటాయో, కాల్షియం కానీ ఫాస్ఫరస్ కానీ, ఆ లెవెల్స్ ఎంతవరకు ఉన్నాయో చెప్పడం అనేది BMD test అండి. ఈ BMD టెస్ట్లో చేసేటప్పుడు ఒకవేళ ఒక 45 ఇయర్స్ ఫీమేల్ కానీ, 45 ఇయర్స్ మేల్ కానీ, దాంట్లో మినరల్ డెన్సిటీ ఎంత ఉందో చెప్పడం అండి. ఒకవేళ కనుక ఈ BMD test అనేది తక్కువ వచ్చే కారణం ఉంటే కనుక ఆ బోన్ అనేది very more prone to fractures అండి. ఒకవేళ BMD test అనేది హైగా ఉంటే కనుక ఆ బోన్ స్ట్రెంత్ అనేది బాగుంది, ఫ్యూచర్లో ఫ్రాక్చర్ అయ్యే ఛాన్సెస్ తక్కువ ఉంటాయని చెప్పడం అండి. ఈ బోన్ మినరల్ డెన్సిటీ అనేది ప్రతి ఒక్కరు చేయించుకోవాలి. చేయించుకోవడం వల్ల ఏంటంటే బోన్ యొక్క స్ట్రెంత్ ఎంత ఉంది, ఆ బోన్ యొక్క ఫ్యూచర్లో ఫ్రాక్చర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయా లేదని చెప్పడం వరకు ఈ బోన్ మినరల్ డెన్సిటీ టెస్ట్ అండి. ఈ బోన్ మినరల్ డెన్సిటీ టెస్ట్ చేయించుకుని దానివల్ల వాళ్ళ బోన్ యొక్క స్ట్రెంథనింగ్ చేయించుకోవడం వల్ల ఫ్యూచర్లో సర్టెన్ కాషన్స్ తీసుకొని దాని బోన్ మినరల్ డెన్సిటీ ఎలా పెంచుకోవాలని చూసుకోవడం అనేది మనందరం చేయించుకోవాల్సిన విషయం అండి. సో ఈ సద్వినియోగాన్ని, ఈ BMD టెస్ట్ని అందరం ఉపయోగించుకోవాలని కోరుకుంటూ, మా ASA హాస్పిటల్లో మిగతా డాక్టర్స్ అందరూ ఉన్నారు. వాళ్ళందరూ యొక్క సపోర్ట్తో ఈ BMD test పెట్టడం జరిగింది. అలానే మా MD గారు ఏదైతే ASA హాస్పిటల్లో ఉన్నారో డాక్టర్ శివాశీష్ గారు, ఆయన తోడ్పాటు, ఆయన సహకారం ఉంది కాబట్టి ఈ BMD test పెట్టడం జరిగింది. సో ఇవన్నీ ఉపయోగించుకోవాలని ప్రతి అమలాపురంలో కానీ వేరే వేరే ప్రాంతాల్లో కానీ ప్రతి ఒక్కరు ఈ BMD టెస్ట్ని ఉపయోగించుకొని సక్సెస్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రొఫెసర్ విక్రమాదిత్య అండి. ASA హాస్పిటల్లో ప్రతి నెల మూడో శుక్రవారం BMD camp పెట్టారండి డాక్టర్ గారు శివాశీష్ గారు. వారు సేవలు మేము ఉపయోగించుకుంటున్నాం. బయట నుంచి ఎక్కడికైనా దూర ప్రాంతం నుంచి కూడా అందరూ మిడిల్ క్లాస్ వాళ్ళకి అందుబాటుగా ఈ BMD free camp అని పెట్టారండి. ఈ BMD అనేది ఏంటంటే ఎముకలకు సంబంధించిన క్యాంప్ అండి ఇది. వారు పెట్టి మా మిడిల్ క్లాస్ అందరూ కూడా చాలా ఉపయోగపడుతున్నారు. దానికి ఈ ASA హాస్పిటల్కి మేము ముందుగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.